యాదాద్రి భువనగిరి జిల్లా వరిగొండ మండలం కేంద్రంలోని పద్మశాలి సంఘం మండల అధ్యక్షులు ఐటిపాముల రవీందర్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసినారు. రవీందర్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో మాతృభూమి కోసం తన దానమాన ప్రాణాలను త్యాగం చేసిన భరతమాత ముద్దుబిడ్డలకు వందనం, అభివందనాలు తెలియజేశారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మిరియాల వెంకటేశం, కార్యదర్శి రాపోలు శ్రీనివాస్, మాజీ ఎంపీపీ బడుగు సత్యనారాయణ, బీసీ సంఘం అధ్యక్షులు సాయిని యాదగిరి, ఐటిపాముల కుమార్, మిరియాల శ్రీను, యూత్ అధ్యక్షులు మిరియాల శ్రీను, ఎలగందుల లెనిన్, గంజి నారాయణ, దొంత శంకరయ్య పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేటికి భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు జరుపుకున్న సందర్భంలో వలిగొండ పద్మశాలి కార్మికులు, అలాగే యువజన సంఘాలు,
కార్మికులు అందరు.
చేనేత కార్మికుల సంఘం, పద్మశాలి సంఘం ఘనంగా వలిగొండలో ప్రతి సంవత్సరం ఘనంగా ఈ వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఓకే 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 జెండా ఎగరి అన్న ఇస్తుంది వెనక అందరూ వస్తారు. అధ్యక్షులు గారు ఎవరు? ఆ లోగోలు తీసుకురావు మనకు అన్న. ఆ బ్యాగ్ చెప్పు, ఆ బ్యాగ్ చెప్పు నాయక్, లోగోలు తీసుకురాపో, మాట్లాడుదాం. గాడు ఉంది, గాడ కొండలు ఇక్కడ ఆ బాడు
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వలిగొండ గ్రామ ప్రజలకు స్వతంత్ర గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఈ పంద్రాగస్టు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం మేము వేడుకగా ఒక పండుగ వాతావరణంలో మా ఇంట్లో ఏ విధంగా అయితే దసరా, సంక్రాంతి ఏ విధంగా జరుపుకుంటామో అంతకంటే ఎక్కువ ఘనంగా మా పద్మశాలి కుల బాంధవుల తరపున ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భ స్వతంత్ర దినోత్సవమే కానీ, అదేవిధంగా ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఇటువంటి సంఘ సేవ కార్యక్రమాలు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము ఘనంగా. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఫ్లాగ్ ఇనాగ్రేషన్ చేసిన మా బడుగు సత్యనారాయణ బావగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన వలిగొండ గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున స్వతంత్ర గణదిన గణ గణదినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
జనతా.